సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మనసుకు గుచ్చుకున్న ముళ్ళును మర్చిపోయి మల్లెపూల లాంటి మంచి విషయాల్ని, మంచి మనుషుల్ని గుర్తుంచుకుందాం. వారానికి ఒక 2 గంటలు హృదయపూర్వకంగా మీరు గుర్తుంచుకోవాల్సిన మంచి మనుషులెవరో గుర్తు చేసుకొని ఒకరిద్దరికి వాళ్ళు మీకు ఎందుకు గుర్తుండిపోయారో, ఎలా వాళ్ళు మీకు ఆత్మీయులో కాగితం పైన ఉత్తరంలాగా రాయండి. మీరు కృతజ్ఞత తెలపాలనుకున్న అందరి వ్యక్తులతోనూ మీకు వ్యక్తిగత పరిచయం లేకపోయినా, అందరికీ మీరు రాసిన లేఖల్ని పోస్టు చేయకపోయినా పర్వాలేదు. ఒక మంచి పుస్తకం రాసిన రచయితకి, మానవాళికి ఉపయోగపడే నూతన ఆవిష్కరణలు చేసిన వ్యక్తుల్ని స్మరించుకుంటూ రాయండి. సరే, ఇప్పుడైతే ఈ కార్యక్రమం చూద్దాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సకులు, ఇప్పటి వరకు బాడీ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో నేర్చుకున్నాం. ఈ రోజు ఆల్రెడీ స్టిచ్ చేసిన ఆది బ్లౌజ్ తో మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో నేర్చుకోబోతున్నాం. సో మరి ఆ బ్లౌజ్ నేర్పించడానికి మన డిజైనర్ శిరీష గారు రెడీగా ఉన్నారు. మరి మీరు రెడీగా ఉన్నారా? సో లేట్ చేయకుండా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేద్దాం. హలో శిరీష గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, అసలు బాడీ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ కుట్టడం ఈజీ అంటారా, లేదంటే ఆల్రెడీ కుట్టిన ఆది బ్లౌజ్ అంటారు కదా, ఆ ఆది బ్లౌజ్ తో మెజర్మెంట్స్ తీసుకొని కుట్టడం ఈజీ అంటారా?
ఎవరికి వాళ్ళు బాడీ మెజర్మెంట్స్ తీసుకోలేరు కదా శ్రీలక్ష్మి. ఆల్రెడీ మనకు మంచి బ్లౌజ్ ఏదైనా ఫిట్టింగ్ ఉన్న బ్లౌజ్ ఇంట్లో ఆల్రెడీ కుట్టించుకుని ఉంటారు వేరే చోట, అలాంటిది ఏదైనా బ్లౌజ్ తీసుకుని కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు.
అవునవును. సో అసలు మరి ఆ బ్లౌజ్ కి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి?
ఆల్రెడీ ఇంట్లో ఉన్న బ్లౌజు కరెక్ట్గా ఏది ఉందో మనం చూసుకుని దాని ప్రకారం తీసుకుంటే మనం కుట్టుకునేది కూడా కరెక్ట్గా వస్తుంది.
దీనికి ఏం తీసుకోవాలి starting measurement?
Starting same back length shoulder, back length shoulder నుంచి వేస్ట్ వరకు పట్టుకోవాలి.
Okay
ఈ స్ట్రైట్ లెంత్ అంటే ఇక్కడ డాట్స్ ఉంటాయి చూడు శ్రీలక్ష్మి, డాట్స్, ఈ డాట్ దగ్గరే పట్టుకోవాలి.
okay
మళ్ళీ మధ్యలో ఇలా ఉండకూడదు, లేదా ఇలా కూడా ఉండకూడదు.
ఓకే
కొంచెం ఇది పాత బ్లౌజ్ కాబట్టి మనం వాష్ చేసి ఉంటే కొంచెం పైకి వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం అంటే ఇలా ఇలా కొంచెంగా స్ట్రెస్ చేసుకోవాలి.
okay
okay, ఇట్లా స్ట్రెచ్ చేసుకుని ఇప్పుడు ఇది లెంత్ అంటే కొంచెం మార్జిన్ ఆటోమేటిక్గా మనం మార్జిన్ వదులుకుంటాం కదా, బ్యాక్ లెంత్. సో మనకు కరెక్ట్గా ఎంత వచ్చింది. అట్లాంటప్పుడు కొంచెం కుట్టడానికి కింద ఇది షోల్డర్గా శ్రీలక్ష్మి, ఇది మళ్ళీ మార్జిన్, కొంచెం మళ్ళీ కుట్టడానికి మళ్ళీ మార్జిన్ కావాలి కదా, పైన కింద కొంచెం మార్జిన్ పెట్టుకోవాలి.
okay half inch half inch.
ఇప్పుడు లెంత్ అయిపోయినట్టు. తర్వాత షోల్డర్, షోల్డర్ మనం ఇలా చూసుకున్నట్టయితే ఈ మధ్యలో పార్ట్ ఉంటుంది కదా, ఇది షోల్డరు కలిపి మనం తీసుకోవాలి.
అవును.
ఈ మధ్యలో పార్ట్ 5 are 6 inches మాత్రం తీసుకోవాలి, అంటే మన మెజర్మెంట్లో చెప్పుకున్నట్లయితే.
Okay
ఇప్పుడు ఇది ఒక 2.5 ఇంచ్ పెట్టుకోవాలి షోల్డర్, అంటే మధ్యలో పార్ట్ ఒక 2.5, షోల్డర్ పార్ట్ ఒక 2.5, టోటల్గా 5 ఇంచ్.
okay 2.5 total 5.
మనం టేప్ తీసుకుని టేప్ లేకున్నా జస్ట్ మనకు ఐడియా గురించి ఒక 2.5 దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. కానీ ఇక్కడ నుంచి ఒక మన షోల్డర్ పార్ట్ ఎంతైతే ఉందో కొంచెం ఎక్స్ట్రా, ఇంత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మళ్ళీ మార్కింగ్ పెట్టుకోవాలి.
Half inch.
ఇది షోల్డర్ శ్రీలక్ష్మి.
ఓకే.
బ్లౌజ్ మనం ఒక హాఫే అనమాట కట్ చేసుకునేది. ఈ హాఫ్ ఇలా పెట్టుకుంటే ఇప్పుడు ఆమోలు చూసావు కదా మనకి, ఇక్కడ మళ్ళీ మార్జిన్ కొంచెం కిందకి, ఇది వేస్ట్ కొంచెం కిందకి,
ఓకే. సో ఇది డైరెక్ట్గా పెట్టేసుకుంటే దాని మీద వచ్చేస్తుంది,
డైరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది నెక్, ఇది ఆమోలు, ఇది వేస్ట్. స్కేల్తో గీసుకున్నట్లయితే కరెక్ట్గా వస్తుంది అనమాట.
లైన్ వస్తుంది. సో ఇంకా దీనికి మెజర్మెంట్స్ ఏమీ అవసరం ఉండదు మనకి.
ఏం
షోల్డర్, ఆర్మ్ హోల్ మెజర్మెంట్స్ ఇవన్నీ పెద్దగా అవసరం ఉండదు.
అలా ఏం అక్కర్లేదు. నెక్ కూడా మనకు బ్లౌజ్ ఇది కరెక్ట్గా ఉంది అనిపించినట్లయితే షోల్డర్ టు షోల్డర్ పట్టుకుని నెక్ కూడా ఇలానే పెట్టుకో.
ఓకే,
ఈ డీప్ మనం ఇలా చూసుకోవాలి. ఇది కింద నెక్ బిట్ కదా, ఈ బిట్ కొంచెం మార్జిన్ పెట్టుకోవాలి, మళ్ళీ పైకి పెట్టుకోవాలి.
కొంచెం పైకి మార్జిన్ పెట్టుకోవాలి.
అంటే స్టిచ్చెస్ ఎక్కడైతే పడితే అక్కడ మార్జిన్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇది నెక్, నెక్ కూడా మనం గీసేసుకున్నాం ఈజీగా.
ఓకే.
ఈ బ్లౌజ్ ఎంత డీప్ అయితే ఉందో అంతే వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది శ్రీలక్ష్మి. మనం డాట్స్ కూడా ఈ నెక్ పెట్టుకున్నప్పుడే జస్ట్ ఇక్కడ డాట్స్ దగ్గర కూడా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ డాట్స్ దగ్గర ఇక్కడ పట్టుకుని అడుగుని ఇలా పెట్టుకోవాలి.
ఓకే.
పాయింట్స్ ఎప్పుడు పైన పెట్టుకుని కదలకుండా అడుగుని చిన్న మార్కింగ్ పెట్టుకుని తర్వాత మనం ఇలా గీసుకోవాలి.
ఓకే.
ఇది బ్యాక్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
దాని తర్వాత స్లీవ్స్. స్లీవ్స్ ఎలా చూసుకోవాలంటే జస్ట్ మార్జిన్ పెట్టుకోవాలి. యాజ్ it is ఇలా పెట్టుకుని మనం గీసేసుకోవడమే. ఇక్కడ కొంచెం మార్జిన్, ఇక్కడ కదా స్లీవ్ ఉంది, ఇక్కడ కొంచెం మార్జిన్, ఇక్కడ కూడా కొంచెం మార్జిన్, ఇక్కడ స్లీవ్ లూజ్, ఇది ఆర్మ్ హోల్.
అవును. ఓకే.
ఈ మూడింటిని కలుపుకుంటా ఇక్కడ ఒక లైన్ గీసేసి ఇది మార్జిన్,
మార్జిన్. ఓకే.
ఇది స్లీవ్స్.
ఓకే.
అంటే మార్కింగ్ ఇలా చూపించాను, కానీ స్లీవ్స్ డబల్ ఫోల్డింగ్ వేసుకుని స్లీవ్స్ కట్ చేసుకోవాలి, ఇలా సింగిల్గా చేసుకోకూడదు.
ఓకే.
ఇప్పుడు మనం బ్యాక్ స్లీవ్స్ కట్ చేసుకున్నాం కదా శ్రీలక్ష్మి, ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకోవాలి.
ఓకే.
ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలి అంటే ఈ రెండు ఓపెన్స్ వచ్చినాయి కదా క్లాత్కి, ఇటువైపు ఫ్రంట్ కట్ చేసుకోవాలి.
ఓకే.
మళ్ళీ సేమ్ బ్యాక్ ఎలా గీసుకున్నాం అలాగా యాజ్ టీజ్గా పెట్టి ఫ్రంట్ డ్రా చేసుకోవాలి.
ఓకే.
ఇది shoulder Srilakshmi, just mark. Back shoulder మట్టుకే అలా గమనించుకుంటే చాలు, ఫ్రంట్ మనకు అర్థమైపోద్ది, కొంచెమే కదా ఉంది, ఇది ఎలాగ మార్జిన్ పోతుంది.
ఓకే.
ఇది షోల్డర్,
ఓకే.
ఇది ఆర్మ్ హోల్, ఇది సైడ్ లెంత్. సైడ్ లెంత్ మనం కొంచెం ఇట్లా ఎక్స్ట్రా తీసుకోవాలి, 3 inches తీసుకోవాలి.
ఒక 1.5, 1 inch, 1.5, 3 inches.
ఎందుకంటే ఇక్కడ డాట్ పాయింట్ వస్తుంది కదా మనకి, ఈ 3 ఇంచెస్ ఇక్కడ ఎక్స్ట్రా వస్తుంది.
అంటే వన్ సైడ్ 1.5 ఇంచ్ తీసుకుంటే 2 సైడ్స్కి 3 ఇంచెస్ వస్తుందా?
లేదమ్మా, ఒకవైపు ఈ డాట్ పాయింట్ వేసినప్పుడు మనం 3 ఇంచెస్ డాట్ పాయింట్ వేస్తాం.
ఒకవైపు 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలా?
సో మనం ఇక్కడికే తీసుకున్నాం అనుకో, డాట్ పాయింట్ వేసినాక బ్లౌజ్ ఇక్కడికి వచ్చేస్తుంది దగ్గరలో.
ఓకే,
ఈ డాట్ పాయింట్ మనం దృష్టిలో పెట్టుకుని కొంచెం ఇట్లా ఎక్కువ పెట్టుకోవాలి, ఎక్స్ట్రా తీసేసుకోవాలి.
ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఓకే.
తీసుకుని జస్ట్ ఇక్కడ ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు చెస్ట్ పాయింట్ ఎలా తీసుకుంటాం, ఇది పాయింట్, ఇది షోల్డర్, షోల్డర్ టు పాయింట్ ఇలా పెట్టుకుంటాం. ఇది చెస్ట్ పాయింట్,
ఓకే,
ఇది చెస్ట్ డౌన్ అంటారు దీన్ని. ఈ పాయింట్ ఉంది కదా శ్రీలక్ష్మి, ఇది చెస్ట్ డౌన్, ఇది కొంచెం మార్జిన్. సెంటర్ డాట్ కూడా దీనికి ఎదురుగుండానే తీసుకోవాలి. ఈ పాయింట్స్ అన్నీ కూడా సెంటర్ పాయింట్ చూస్తూ ఉండాలి. ఈ సెంటర్ పాయింట్ కూడా మనం ఈ ఉక్సుల దగ్గర నుంచి ఇది ఒకసారి కొలుసుకోవాలి. చెస్ట్ డాట్ ఇదిగో కరెక్ట్గా వచ్చింది కదా, ఇది సెంటర్ డాట్.
కరెక్ట్గా ఉంది.
ఇప్పుడు ఆమోలు, మనం ఆమోలు చెప్పాం కదా ఆల్రెడీ, కొంచెం ఇది ఆమోల్, ఇది డాట్ పాయింట్ ఒక మార్జిన్, ఇది ఇంత, ఇది ఇంత, ఈ రెండింటిని ఇలా కలుపుకోవాలి.
ఓకే.
దీనికి ఎదురుగుండానే ఇక్కడ ఆమోల్ డాట్ పాయింట్ ఉండాలి. ఈ 3 పాయింట్స్ చూస్తూ ఉండాలి. దాని తర్వాత ఫ్రంట్ నెక్ తీసుకోవాలి. యాజ్ టీజ్గా మనకు ఆ నెక్ బాగున్నట్టయితే సేమ్ దానిలానే పెట్టేసుకోవచ్చు. తర్వాత ఇది డాట్ పాయింట్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ కూడా పోతుంది అనమాట. ఇది క్రాస్ పట్టి, ఇది ఫ్రంట్ పోర్షన్.
ఓకే,
ఈ ఫ్రంట్ పోర్షను ఇక్కడ నుంచి ఇక్కడికి యాక్చువల్గా ఇంత వచ్చింది, కానీ ఇంకొక 1 ఇంచ్ మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు ఈ డాట్ ఇక్కడికి ఫ్రంట్ పోర్షన్.
డాట్ పోతుంది.
ఇప్పుడు ఈ సెంటర్ డాట్లోంచి కలుపుకుంటా ఇలా రౌండ్ అప్ తీసుకోవాలి.
ఓకే,
ఫ్రంట్ నెక్ వచ్చింది, ఆమోల్ వచ్చింది, 3 డాట్ పాయింట్లు వచ్చింది.
వచ్చేసి నెక్స్ట్ ఇంకా షేప్ ఒకటి మిగిలింది.
షేప్ పట్టి, షేప్ పట్టి అంటే ఇది క్రాస్ బెల్ట్ అంటారు దీన్ని. ఈ క్రాస్ బెల్ట్ ఎలా తీసుకోవాలి అంటే సేమ్ ఇది ఎలా ఉంటే అలా తీసుకోవడమే. తిరిగేసి చూసుకుంటే మనకు మొత్తం తెలుస్తుంది.
ఓకే,
ఇది ఖర్చు అనమాట.
సో ఇక్కడ ఎక్స్ట్రా మనకి ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టారు కాబట్టి ఆ ఎక్స్ట్రా కంపల్సరీ తీసుకోవాలి.
ఎక్స్ట్రా మార్జిన్స్లో ఇక్కడ కూడా మనం పాయింట్ ఇలా నొక్కి పెట్టుకుని ఇలా షేప్ వేసుకోవాలి.
సో మిడిల్ పాయింట్ పెట్టుకోవటం వల్ల ఏమవుద్దంటే మనకు ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది షేప్ పాయింట్,
ఓకే.
ఇది ఫ్రంట్, ఇది సైడ్.
ఓకే,
2.5 ఇంచ్ వస్తుంది ఇది యాక్చువల్గా. ఎక్కువ వచ్చింది ఫ్రంట్కి, తక్కువ వచ్చింది సైడ్ లెంత్కి పెట్టుకోవాలి.
సైడ్.
ఆది బ్లౌజ్ తీసుకుని ఇట్లా మెజర్మెంట్స్ కానీ మనం తీసుకుంటే యాజ్ టీజ్గా బ్లౌజ్ మనం కుట్టేసుకోవచ్చు.
సో చాలా సింపుల్గా, అంటే మెజర్మెంట్స్ తీసుకుంటే కన్ఫ్యూజన్ ఉన్నా కానీ ఈ ఆది బ్లౌజ్ తోటి ఏ కన్ఫ్యూజన్ లేకుండా చాలా ఈజీగా
చాలా ఈజీ, చాలా ఈజీ.
అసలు అర్థం కాని వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you very much Sirisha గారు.
Welcome Sri.